Kishan Reddy కానీ బీజేపీ వాళ్ళు కానీ చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇట్లా సింగరేణికి కూడా మేము ఒక అవకాశం బిడ్డింగ్ లో పాల్గొనడానికి మేమేం ఏకపక్షంగా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తలేం కదా అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటారు విషయం.
కాదండి, వీళ్ళు బాబుగారు సొమ్మ ఇచ్చేది. ఎవరు బాబుగారు సొమ్ము అండి? ఈ భారతదేశంలో బీజేపీ పుట్టక ముందు లేదా వాళ్ళ ఆర్ఎస్ఎస్ పుట్టక ముందు నుంచే ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాలు ఈ ప్రకృతి ప్రకృతి ఈ భూమి పుట్టిన కాడి నుంచి ఈ భూమిలో ఉన్న వనరులు ఉన్నాయి. ఈ భూమిలో ఉన్న వనరులన్నీ ఈ దేశ ప్రజలవే అని చెప్పి భారతదేశ రాజ్యాంగం చెబుతుంది. ఇది మన ఆస్తి. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి వనరులన్నీ మన ఆస్తి. నువ్వెవడివి? మనకు మనకు కూడా బిడ్డింగ్ లో పాల్గొనేటట్టుగా, అంటే ఓ భారత ప్రజలారా మీకు కూడా మేము బిడ్డింగ్ లో పాల్గొనే అవకాశం కల్పిస్తాం, మీకు కూడా పాల్గొనండి అన్నట్టుగా ఉంది. అంతే కదా. singareni కంటే singareni అంటే ఎవరిది? అది ప్రభుత్వంది. ప్రభుత్వం అంటే ఎవరిది? ప్రజలది. ప్రజల కోసం అది బొగ్గును ఉత్పత్తి చేస్తుందని చెప్పా కదా నేను. మరి ఇప్పుడు దానికోసం ఉత్పత్తి దానికి అవకాశం కల్పించడం ఏంటి? ఇక సింగరేణిని బయటకు గంటేసి ప్రైవేట్ పెట్టుబడిదారులు రమ్మని చెప్పి వాళ్ళతో పాటు నీకు కూడా అని చెప్తే ఎవరికి నష్టం? ఇది ఈ దేశానికి నష్టం కదా. అంటే ఈ ప్రైవేట్ కంపెనీ వాడు అంటే ఎవడు? ఆ బీజేపీ వాడు, లేకపోతే ఆ పార్టీని బలపరిచేవాళ్ళు, లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన పెట్టుబడిదారులు వాళ్ళందరూ అందులో ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ దీన్ని బలపరుస్తారు. ప్రజలు బలపరచడం అనేది సామాజిక న్యాయం కూడా లేదు కదా. ఉద్యోగాలు రావు కదా, ఉద్యోగాలలో వాటాలు లేవు కదా ఎవరికి. అంత కాంట్రాక్టీకరణ అవుట్ సోర్సింగే కదా. ఇంకా నీకు అక్కడ సామాజిక న్యాయం కూడా లేదుగా ప్రైవేట్ రంగం వచ్చిన తర్వాత. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలి.
తెలంగాణకు ఒక కేంద్ర మంత్రి గనుల శాఖ వచ్చిందని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే, ఈ టైంలో ఈ కోలుకు సంబంధించిన ఒక చర్చ, ఈ మైనింగ్ సంబంధించిన ఒక చర్చ, ఇదంతా బీజేపీ మీద దుమ్మెత్తి పోస్తుందికి అని ఒక ప్రచారం కూడా జరుగుతుంది మీ మీ మేధావుల పైన, మీలాంటి అనా అనలిస్టుల పైన.
బీజేపీ అధికారంలోకి రావడంతోనే ఆయనకి ఆయనకు గనుల శాఖ మంత్రి ఇచ్చామని చెప్పారు. గనుల శాఖ మంత్రి కూడా చక్కగా తెలంగాణలో ఇచ్చామని చెప్పారు. ఆయన ఇచ్చిన మొట్టమొదటి స్టేట్మెంట్, ఆ పది గనుల్ని మీరు అమ్మండి, ముప్పై గనులు అమ్మకపోతే మేమే అమ్ముతాం అంటే ఒక సేల్స్ మ్యాన్ పెట్టుకుంటే, గనుల శాఖ మంత్రి అంటే సేల్స్ మ్యానా? దేనికోసం అంటే ఇందులో అంటే ఇది ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఈ ప్రజలు ఏర్పాటు చేసుకున్నది ఏంటంటే ఒక సేల్స్ మ్యాన్ గా పెట్టుకుని మీరు అంటే ఈ మొత్తం అమ్ముకోండి ఈ దేశాన్ని, మా సంపద అంతా తీసి కొద్దిమంది వ్యక్తులు కట్టబెట్టండి అని చెప్పి సేల్స్ మ్యాన్ గా పెట్టుకున్నట్ట. కాబట్టి ఇది ఇది కాదు. మళ్ళీ వాళ్ళు పైపెచ్చి ఏమంటున్నారు, ఏ మేము ఈ పార్టీల మీద దాడి చేస్తున్నారు. ఎవరైతే ఈ ఈ యొక్క ఆక్షన్ ని వ్యతిరేకిస్తున్నారో ఆక్షన్ ని వ్యతిరేకించే వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తున్నారు. చాలా విచిత్రంగా ఉంది రాజకీయ పార్టీల పరిస్థితి కూడా.
అదే తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్నాయి ఈ అంశం పైన?
తెలంగాణ పౌర సమాజం అంతా స్పందించాలండి. ఒకప్పుడు తెలంగాణ కావాలి, ప్రత్యేక తెలంగాణ వస్తే మన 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 వనరులన్నిటి మీద మనకే హక్కు ఉంటది, ఈ తెలంగాణ ప్రజల యొక్క వనరులన్నీ తెలంగాణ ప్రజలు అని చెప్పారు కదా, ఇప్పుడు వాళ్ళంతా మేల్కొనాలి. ఇప్పుడు నీ ఈ వనరులు నీ కాదు, తెలంగాణ singareni తెలంగాణది, singareni తెలంగాణ ప్రజల ఆస్తి. యాభై ఒక్క శాతం వాటా సింగరేణికి ఉంది, మన రాష్ట్రానికి ఉంది. నలభై తొమ్మిది శాతం వాటా కేంద్రానికి ఉంది. అదే చెప్తున్నారు మాటి మాటికి, నలభై మాది కాదు అది, మెజారిటీ వాళ్ళకే ఉంది, అమ్ముకొని దాన్ని ప్రైవేటీకరణ చేసే శక్తి మాకు మాకు లేదంటున్నారు. నువ్వు ప్రైవేటీకరణ చేయక్కర్లే, singareni ఆత్మహత్య చేసుకునేలాగా, దానికి దానికి అదే చచ్చిపోయేలాగా, దానికి గనులు కేటాయించకపోతే ఆటోమేటిక్ గా చచ్చిపోద్ది. ఏడా గనులు తగ్గుతుంది అంటే తెలంగాణ ప్రజల్ని వాళ్ళు ఊరిపోసి చంపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఓపెన్ కాస్ట్ గనులు పెట్టేసి మీరు వచ్చి తవ్వుకోండి, తవ్వు తవ్వుకొని ఇక్కడ ఉన్న సంపద అంతా ఎత్తుకపోండి అని చెప్పేసి బడా పెట్టుబడిదారులకి, విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకి తెలంగాణ సమాజాన్ని మొత్తాన్ని ఇక్కడ ఉన్న వనరులను దోచుకోమని చెప్పిన తర్వాత మరి ఈ తెలంగాణ జేఏసీలు, రాజకీయ జేఏసీలు, ఈ తెలంగాణ మేధావులు వీళ్ళంతా మేల్కొనాలి కదా, అవసరం ఉందా లేదా? రెండో, తెలంగాణ తెచ్చామని చెప్పేవాళ్ళు, తెలంగాణ ఇచ్చామని చెప్పేవాళ్ళు, మీరంతా ఏకం కావాలి కదా. మీరు ఎందుకు ఏకం కావట్లే? టిఆర్ఎస్ వాళ్ళు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ సరిగ్గా స్పందించడం లేదు, వాడు వచ్చి ఆక్షన్ పెట్టుకుని మొత్తం ఎత్తుకపోతామంటే కాంగ్రెస్ వాళ్ళు కిషన్ రెడ్డి పక్కన భట్టి విక్రమార్కో లేకపోతే ఇంకొకళ్ళు కిషన్ మన ఈ రేవంత్ రెడ్డి వీళ్ళు వాళ్ళు తైతెక్కలాడుతున్నారు అని చెప్పి వీళ్ళు అంటారు. వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, మీరు బీఆర్ఎస్ వాళ్ళు కూడా దీనికి వ్యతిరేకమేం కాదు, ఇంతకుముందు కూడా వాళ్ళు వేలంపాట వేశారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. గతాన్ని తవ్వుకోవటం ఎందుకంటున్నా నేను, ఇప్పుడు ప్రమాదం వచ్చింది, ఇప్పుడు తెలంగాణలో ఉన్న బొగ్గు గనులకు ప్రమాదం వచ్చింది. గతం ఒక భాగం, నువ్వేం చేసావు, నువ్వేం పాపాలు చేసావు, నువ్వేం పాప, ఇద్దరు పాపాలు చేశారు అనుకుందాం. బీఆర్ఎస్ చెప్పిన దాని ప్రకారం కాంగ్రెస్ పాపాలు చేసింది, కాంగ్రెస్ చెప్పిన దాని బీఆర్ఎస్ పాపాలు చేసింది. బీజేపీ వాళ్ళు కూడా అంటున్నారు కాంగ్రెస్ అంటేనే బొగ్గు కుంభకోణం కదా అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అంటున్నారు. ఇప్పుడు ఏం అవసరమా? ఇది కాదు కదా. ఈ తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ ఒక తాటి మీదకి రావాలి. ఇది మా తెలంగాణ, ఇది మా సంపద, ఇది మా, మేము లేకపోతే మేము అన్యాయం అయిపోతాం. ఎందుకంటే తెలంగాణలో ఉన్న వ్యవసాయం అంతా ఏంటి, విద్యుత్ మీదనే కదా. ప్రాజెక్టులు, గ్రావిటేషన్ ప్రాజెక్టులు లేవు కదా, మొత్తం తెలంగాణ విద్యుత్ అంతా అదే కదా.
బోర్బావుల మీద నడుస్తుంది
ఫ్రీ విద్యుత్ ఎందుకుంది తెలంగాణలో? ఫ్రీ కరెంట్ ఎందుకుంది? అటు ఆంధ్రాలో కూడా ఉంది, ఉమ్మడి రాష్ట్రంలోనే ఫ్రీ కరెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రీ కరెంట్ ఎందుకుంది చెప్పండి?
బోర్బావుల మీద ఆధారిత వ్యవసాయం ఎక్కువ ఉంటది,
ఉంది కదా, వ్యవసాయం ఉంటది. అంటే ఏంటి, బొగ్గు మనది, నీళ్లు మనయి, పవర్ జనరేషన్ ప్లాంట్లు మనవి కాబట్టి మన రైతులకి మన వ్యవసాయానికి నువ్వు ఫ్రీ కరెంట్ ఇస్తున్నావు. బొగ్గు నీది కాదు, నీళ్లు నీవి కాదు, జనరేషన్ ప్లాంట్లు నీవి కావు. అప్పుడు నువ్వు ఫ్రీ కరెంట్ ఇస్తావా రైతాంగానికి? ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? అప్పుడు మొత్తం వ్యవసాయం అంతా ఏమైపోద్ది? రైతులు ఏమైపోతారు అనేది ఒక భాగం. తర్వాత తిండి గింజలు కూడా నీకు ఉండవు కదా, నువ్వు బయట నుంచి బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుని నువ్వు తినాలి. బయట నుంచి తీసుకొచ్చి అమ్మడానికి రెడీగా ఉంటారు చాలా మంది. నువ్వు అవి కొనుక్కొని తినాలి. రేపు నీ పరిస్థితి ఏంటి? ఇక్కడ వ్యవసాయం ఏంటి? ఆ వ్యవసాయం మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళ లక్షలాది మంది కోట్లాది మంది ప్రజలేంటి? ఆ కోట్లాది మంది ప్రజలు ఈ ప్రభుత్వానికి కడుతున్నటువంటి వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు ఏంటి? ఇవన్నీ ఒకసారి ఆలోచించు. ఎవరికి నష్టం? కాబట్టి తెలంగాణలో ఉన్న ట్రేడ్ యూనియన్లు మొత్తం కాంగ్రెస్ అనుబంధ ట్రేడ్ యూనియన్లు, లెఫ్ట్ ట్రేడ్ యూనియన్లు, లెఫ్ట్ ట్రేడ్ యూనియన్లు ఆల్రెడీ కొంత ఫాస్ట్ గానే ఉన్నాయి. ఆల్రెడీ రామగుండం, గోదావరి ఖని దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ ప్రాంతాలు, బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల ఆ ప్రాంతాలన్నీ కూడా వాళ్ళు యాజిటేషన్ చేశారు ఇటు మణుగూరు వరకు. కానీ మిగతా ఐఎన్టీయూసీ లేదు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, లేకపోతే బీజేపీ అనుబంధ కార్మిక సంఘం కూడా వాళ్ళు చెప్పాలి వాళ్ళ సంగతి ఏంటో, అనుకూలమా వ్యతిరేకమా అని. singareni కార్మికుల దగ్గర రమ్మనండి బిఎంఎస్ ని, అనుకూలమా వ్యతిరేకమా చెప్పాలి కదా. వీళ్ళందరూ వచ్చి మాట్లాడాలి కదా. అంటే కోల్ మైన్స్ దగ్గరికి పోయి కార్మిక కార్మిక వర్గాన్ని కదిలించాలి. ఇది కార్మిక వర్గం సమస్య కాదు, ఇది ఇది బొగ్గు సమస్య అంటే ఇది జాతి సమస్య, కరెంటు సమస్య అంటే ప్రజల సమస్య. కాబట్టి తెలంగాణ యావత్తు నాలుగు నాలుగున్నర కోట్ల మంది ప్రజల సమస్య ఇది. ఇక్కడున్న రైతాంగం సమస్య, ఇక్కడున్న విద్యుత్ వినియోగదారుల సమస్య, ఇక్కడున్న ఉపాధి సమస్య, ఇక్కడున్న నిరుద్యోగ సమస్య పరిష్కారానికి సంబంధించినటువంటి ఇష్యూ అన్ని ఇందులో ఉన్నాయి. మొత్తం మన వనరులన్నీ ప్రైవేట్ పరం అయిపోయిన తర్వాత, తెలంగాణ కాకుండా పోయిన తర్వాత ఏం చేసుకోవాలి తెలంగాణ రాష్ట్రాన్ని? రేపు హైదరాబాద్ కూడా ఏం ఏం ఇదవుతుంది.